నమస్తే, పీడబ్ల్యూ న్యూస్కి స్వాగతం. నేను పరశురాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మేదర సంఘం తరపున అధ్యక్షులు రామోజీని మాట్లాడుతున్నా. ప్రముఖంగా మా రాష్ట్ర మేదరులు చాలా అణగారిన స్థితిలో ఉన్నారు. మాకు గత ప్రభుత్వాలు చంద్రబాబు నాయుడు హయాంలో రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలోని ఎస్టీలో కలుపుతామని మాకు హామీ ఇచ్చి ఉన్నారు. ఇప్పుడు వరకు ఎటువంటి మళ్ళీ కార్యాచరణ దాన్ని మేము చేయలేదు. కావున మమ్మల్ని గత స్వాతంత్రం వచ్చిన కానివ్వండి, అప్పటి నుండి ఎస్టీలోని కలిపిన మిగతా కులాల నుండి మమ్మల్ని పక్కన పెట్టి ఈరోజు కూడా అన్యాయం జరుగుతుంది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు చొరవతోటి మమ్మల్ని ఎస్టీలో కలపడానికి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాల్సింది కోరుకుంటున్నాం. అలాగే మా మేదరులకు మా వె వెదురు ఉత్పత్తుల మీద రాయితీ కల్పించి దాన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుండి ఇబ్బంది లేకుండా చూడాలి. అట్లాగే మా కులస్తులకి పెన్షన్ అందలేని వారికి వాళ్ళని ఎక్కువసార్లు ఆఫీసుల చుట్టూ తిప్పుతున్నారు. అలా లేకుండా మా వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలి. అలాగే మా మేదర ఐక్యతను గుర్తించి మాకు డిమాండ్లు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం తీర్చాలని కోరుకుంటున్నాం. ఇట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మేదర సంఘం అధ్యక్షులు గ్రంధి రామోజీ. జై మేదరి, జై జై మేదరి.
ఉడినింపుడు కార్యక్రమానికి ఆహ్వానించినందుకు చాలా సంతోషము. ఇక్కడ ఉన్న పెద్దలకి, పిల్లలని అందరికీ, సభ్యులకి అందరికీ సంతోషము. ముఖ్యంగా ఏమంటే ఇక్కడ మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో మా మేదరోళ్ళకి అనుకున్న విధంగా బి వెదురు సప్లై కావటం లేదు. ఆ సప్లై కావాలంటే గాన అడవి ఇన్ని రోజులు మా కులం వాళ్ళు అడవి పక్కనే ఉండి అడవిను ద్వారా తెచ్చుకొని ఏమి వెదురు తెచ్చుకొని బొంగులు తెచ్చుకొని వేరే డిస్టిక్లు పంపించి సాగడం చేసి గవర్నమెంట్ ద్వారా ఇది చేసేవాళ్ళు. ఇప్పుడు వైల్డ్ లైఫ్ రిజర్వ్ ఫారెస్ట్ అని డిక్లేర్ చేసినందుకు చాలా ఇబ్బంది అయిపోయింది. పక్కల వాళ్ళు తీసుకురావడం కానీ గట్టు పక్కల ఉండిన వాళ్ళు మేదరోళ్ళకి దొరకదన్నప్పుడు ఇంకా దూరం ఉన్న వాళ్ళకి ఇంకెట్లా దొరుకుతుంది వాళ్ళకి? ఇట్లా పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం అనేది మంచిగా చేయాలి మేదరోళ్ళకి అనేది అవగాహన ఉంటే, వాళ్ళు ఏదైనా మంచిగా చేయాలి మేదరోళ్ళకైనా అవగాహన ఉంటే కన్నా వెదురులు సప్లైస్ చేయండి. అందులో మీరు ఇప్పుడు రిజర్వ్ ఫారెస్ట్ వైల్డ్ లైఫ్ అని డిక్లేర్ చేసినారు కదా, ఆ చేసిన దాంట్లో మీరు చేస్తే చేయండి. అంతకింద నోటిఫికేషన్కి దానికి రిప్లై మీరు తీసుకోలేదు, మేదరోళ్ళని విలువ కూడా ఇవ్వలేదు. అందుకే ఇప్పుడు ఏమంటే కన్నా మీరు వాళ్ళకి మంచిది చేయాలి రాజకీయంగా కానీ అవకాశం లేదు, మళ్ళా ఒక మెంబర్గా లేదు, గ్రామ పంచాయతీ మెంబర్గా లేదు, ఏమీ లేవు ఇట్లా. ఇక్కడ ఇటువంటి సమయంలో ఈ మేదరోళ్ళకి మీ సర్కారం గవర్నమెంట్ నుండి ఏమి ఉపయోగాలు ఉన్నాయనేది అది కావాలి. ఆ ఉపయోగాలలో ఈ వెదురుని సప్లై ఎట్లా చేస్తారు? ఒక సిఎండి ల్యాండ్ తీసుకుంటారా, లేకపోతే పట్ట ల్యాండ్లో సబ్సిడీ తీసుకుంటారా, తీసుకోవాలన్నా ఎట్లా తీసుకోవాలా, లేకపోతే రిజర్వ్ ఫారెస్ట్లలోనే కొంచెం భాగముని పెట్టి మేదరోళ్ళకి ఇస్తారా?
కొంచెం వైల్డ్ లైఫ్ డిక్లేర్ చేసి ఉండొచ్చు, కానీ పక్కగా ఏదైనా సేండ్ ల్యాండ్ ఉంటే, రిజర్వ్ ఫారెస్ట్ ఉండేవి ఏమన్నా ఉంటే కనుక పక్కకి ఇవ్వండి వాళ్ళకి. ఇచ్చి ఇంత ల్యాండ్ని సీమితం చేయండి. సీమితం చేస్తే ఆ ల్యాండ్ లోపల వెదురు పెంచుకుంటే కనుక ఆ ల్యాండ్లు ఇన్ని సంవత్సరాలు ఇట్లా వీళ్ళకి లీజుకి ఇస్తున్నాము లేకపోతే గవర్నమెంట్కి ఇస్తున్నామని ప్రయత్నం చేయండి. ఇదే ఆశ ప్రతి మేదరోళ్ళది, కుల బాంధవులది అంతా ఈ ఆశ అనమాట. ఆశని నిరాశ చేయకండి. ప్రభుత్వాలు మీరు నడుపుతున్నారు కదా, మీరు మీ మీరు ఉన్నది మేదరోళ్ళ అభివృద్ధి గురించి, వీరు మిగతా కులాల జతకి మేదరోళ్ళది కూడా ఒక కులం అనే పెంచుకో మనసులో పెట్టుకొని దయచేసి వాళ్ళకి మంచి అనుకూలం పొందించాలని మీ అందరికీ కోరుకుంటున్నాము. నమస్తే.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి.
అందరికీ నమస్కారము. మొదట మీడియా వాళ్ళకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఏంటంటే మనకు మనకి ఈరోజు అనంతపురం జిల్లాలో మన మేదర సంఘ ఆధ్వర్యంలో పోలేపల్లి నాగరాజు గారు చాలా చాలా ప్రత్యేకమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది. నాలుగు వందల మంది ఆడపడుచులకు వడిబియ్య కార్యక్రమము మరియు పదహైదు మంది మంది పేదలకు అన్నదాన కార్యక్రమము చేయడం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రత్యేక అతిథులు గ్రంథి రామోజీరావు గారు, మహిళా అధ్యక్షురాలు లత గారు అండ్ తెల్లి వైకుంఠరావు గారు హాజరు హాజరయ్యారు. ఈ ఈ కార్యక్రమము ఆడపడుచుల కళ్ళల్లో ఆనందాన్ని నింపడం జరిగింది. ఏంటంటే ప్రతి ఒక్క ఆడపడుచుకి పసుపు, కుంకుమ, గాజులు, వడిబియ్యం పెట్టి చీర సారెలతో ఒక ఒక అన్నగా నేనున్నానని చెప్పేసి ఆయన ఒక ధైర్యాన్ని, భరోసానిచ్చి వడిబియ్యం నింపి కడుపు నిండా భోజనం పెట్టి పంపించడం జరిగింది. ప్రతి ఒక్క ఆడబిడ్డ కళ్ళల్లో ఆనంద ఆనంద బాష్పాలు ఈరోజు చూడడం జరిగింది. ఇక్కడ మన మన ఆంధ్రాలో ఎక్కడ జరగనటువంటి కని విని ఎరుగనిది మన అనంతపురం జిల్లాలో మొదటిసారిగా జరిగినందుకు చాలా గర్వ గర్వకారణంగా ఉంది. ఈ కార్యక్రమానికి నన్ను కూడా ప్రత్యేక అతిథిగా ఆహ్వానించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై మేదరా, జై జై మేదరా.
జై మేదరా, జై జై మేదరా.